Hi, hello, నమస్తే, welcome to Vamsi TV channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే ఒకటే మాట పదే పదే చెప్పుకోవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఘోరంగా దిగజారిపోయాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఏపీ మరో బీహార్ అయిపోయిందని రాజకీయ నేతలు అంటున్నారు. కానీ ఏపీ కంటే బీహార్ బెటరేమో అని జనం అనుకునే పరిస్థితి. 2019 నుంచి ఇప్పటికీ ఏపీలో అదే దిక్కుమాలిన రాజకీయం. ఇందులో ఎవ్వరు అతీతం కాదు. కానీ జగన్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండటం వల్ల నీతులు చెబుతున్నట్లు కనిపిస్తున్నారు. ఇప్పుడు కూటమి సర్కార్ హయాంలో ఎలాంటి రాజకీయం నడుస్తుందో గత జగన్ పాలనలో అంతకంటే ఎక్కువే నడిచింది. అసలు ఇదంతా చెప్పుకోవాల్సి వస్తుందంటే తాజాగా జగన్ మాట్లాడిన మాటలపై రాష్ట్రంలో కొత్త చర్చ మొదలైంది. ఇటీవల రాయలసీమలోని రాప్తాడు నియోజకవర్గ పరిధిలో రామగిరి ఎంపీపీ ఉప ఎన్నిక హింసకు దారితీసింది. ఈ క్రమంలో వైసీపీ కార్యకర్త లింగమయ్య హత్యకు గురయ్యారు. లింగమయ్య కుటుంబాన్ని తాజాగా జగన్ పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎప్పటిలాగానే ఎల్లకాలం chandrababu పాలన ఉండదని, తమ ప్రభుత్వం వస్తుందని, ఇప్పుడు TDP చెప్పినట్లు చేస్తున్న పోలీసుల బట్టలు ఊడదీసి నిలబెడతామని వార్నింగ్ ఇచ్చారు. ఈ మాట వల్ల జగన్ ఎందుకు వచ్చారనే అంశాలు పక్కకు పోయాయి. వైసీపీ కార్యకర్త హత్య అంశం పక్కదారి పట్టింది. పైగా ఇలా మాట్లాడడం వల్ల TDP కంటే వైసీపీకే నష్టం ఎక్కువ వచ్చేలా ఉంది. మరి నష్టం ఏంటి? జగన్ అలా మాట్లాడడం కరెక్టేనా? గతంలో వైసీపీ హయాంలో ఏం జరిగిందో జగన్కు గుర్తులేదా? కూటమి ప్రభుత్వంలో అదే జరుగుతుందా? అసలు మొత్తం కథేంటో మాట్లాడుకుందాం. 2019 నుంచి 2024 వరకు జగన్ పాలనలో TDP నాయకులు, కార్యకర్తల పరిస్థితి ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రశ్నించిన సామాన్యుడిపై కూడా కేసులు, అరెస్టులు, దాడులు ఎలా జరిగాయో తెలుసు. అసలు స్థానిక ఎన్నికల్లో TDP వాళ్ళని నామినేషన్లు కూడా వేయనివ్వలేదు. కిడ్నాప్లు, దాడులు, కేసులు, అరెస్టులు జరిగాయి. ఇంకా TDP కార్యకర్తలు ఎంతమంది హత్యకు గురయ్యారో చెప్పాల్సిన పని లేదు. డాక్టర్ సుధాకర్ పరిస్థితి ఏంటి? డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య, అబ్బో ఒకటి ఏంటి, జగన్ పాలనలో 1.25 లక్ష దారుణాలు జరిగాయి. ఇవన్నీ జనాలకు కళ్లకు కట్టినట్లు కనిపించాయి. అందుకే 2024లో వైసీపీకి ఎలాంటి ఫలితం ఇచ్చారో తెలిసిందే. సరే, కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు కూడా జగన్ పాలనలో జరిగిన అరాచకాలే జరుగుతున్నాయి. కాకపోతే జగన్ పాలనతో పోలిస్తే కూటమి కాస్త బెటర్ అనే పరిస్థితి. అలా అని కూటమి హయాంలో ప్రజలు సుఖంగా ఉన్నారని చెప్పుకోవడానికి లేదు. అలాగే వైసీపీ కార్యకర్తల హత్యలు, కేసులు, అరెస్టులు జరుగుతున్నాయి. అంటే అప్పుడు జగన్ పాలనలో అరాచకాలు కూటమిలో కూడా కొనసాగుతున్నాయి. ఇంకా చెప్పాలంటే వైసీపీ వాళ్ళు దారుణాలు చేశారు, అవి ఎలా ఉంటాయో వాళ్లకు చూపిస్తాం అన్నట్లుగా TDP వ్యవహారం ఉంది. ఈ విషయంలో వైసీపీ TDP దొందు దొందే. అయితే ఇక్కడ జగన్ నీతులు చెప్పడమే ఇబ్బందికరంగా ఉంది. తాము చేసిన తప్పులు మర్చిపోయి ఇప్పుడు వచ్చి బట్టలు ఊడదీస్తాం అని వార్నింగులు ఇవ్వడం అనేది ప్రజలకు నచ్చడం లేదు. కూటమి ప్రభుత్వ విధానాలపై పోరాడతాము, తమ పార్టీ వాళ్లకు అడ్డంగా ఉంటాం, కూటమి చేసిన తప్పులకు తమ ప్రభుత్వం వస్తే శిక్ష తప్పదని చెబితే బాగానే ఉండేది. కానీ జగన్ బట్టలు ఊడదీస్తామని మాట్లాడడం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. పైగా అలా చెప్పడం వల్ల కూటమి చేసిన తప్పులు హైలైట్ అవ్వవు, అటు వైసీపీ కార్యకర్తలు పడుతున్న బాధలు కనిపించవు. ఇంకా ఎంతసేపు జగన్ బట్టలు ఊడదీస్తాం అని మాట్లాడడం ఏంటి అనే అంశంపైనే చర్చ ఉంటుంది. కాబట్టి జగన్ ఈ విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరిస్తే బెటర్. ఏదో తనతో పాటు ఉన్న వైసీపీ కార్యకర్తలను ఉత్సాహపరచాలని నాలుగు డైలాగులు వేస్తే అది వైసీపీకి నష్టం జరిగే అవకాశము ఉంటుంది. ఇంకా చెప్పాలంటే TDP చేసే తప్పులు కనబడకుండా జగన్ కవర్ చేస్తున్నట్లు అవుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చాలా తప్పులు జరుగుతున్నాయి. ప్రజలు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అటు వైసీపీ కార్యకర్తల బాధలు అన్నీ ఇన్ని కాదు. జగన్ అవేమి పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. ఏదో పని ఉంటే ఏపీకి రావడం లేదా బెంగళూరుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. పైగా తన హయాంలో ఏం జరిగిందో జగన్ మర్చిపోతున్నారు. ఆ తప్పులు సరిచేసుకొని ఇప్పుడు కూటమి కూడా అవే తప్పులు చేస్తే వాటిని ఎత్తి చూపాలి తప్ప ఏదో డైలాగులు వదిలేస్తే అవి ఇంకా నష్టం చేసేలా మారుతున్నాయి. కాబట్టి ఇకనైనా జగన్ నిర్మాణాత్మకరమైన రాజకీయం చేస్తూ కూటమి ప్రభుత్వం తప్పులు ఎండగడుతూ ప్రజల్లో ఉంటే వైసీపీ ఇమేజ్ పెరుగుతుంది, లేదంటే డ్యామేజ్.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV channel.